హాంఫట్, గురు, ఘాటు ప్రేమలు, కన్యకాటులు, వీరతాళ్లు, ఆలమలాలు, సత్యపీఠాలు, ప్రియదర్శినులు వంటి కొత్త పదాలు, పదబంధాలు సృష్టించిన వాడు పింగళి నాగేంద్రరావు. సాహసం చేయరా నరుడా ఏమి నీ కోరిక, మహాజనానికి మరదలు పిల్ల, బొడ్డు దేవరా, నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా, మోసం గురు, గిడిగిడి, డింగరి, డింబక, నాకేసి చూడవే బుల్బుల్, మరీ మనకు అడ్డేమిరా, మీ గడ్డమే గురు, తప్పు తప్పు, యుగయుగాలుగా జగజగాలుగా, ఊగించిన ఉర్రూగించిన ఇలాంటి పదాలను తన సినిమాల్లో ప్రయోగించి జన వ్యవహారంలో మాట్లాడుకునేలా ప్రభావితం చేసిన వాడు పింగళి నాగేంద్రరావు. సదాజప, నేపాల మాంత్రికుడు, తోటరాముడు, రాజుగారి బామ్మర్ది, నిక్షేపరాయుడు, ఆటకోటి దయ్యాలు, ఏకాశ, రెండు చింతలు, త్రిశోకానందుడు వంటి వింతైన గమ్మత్తైన పాత్రల పేర్లు సృష్టించిన సినీ రచయిత పింగళి నాగేంద్రరావు. పింగళి నాగేంద్రరావు అనగానే మాటల మాంత్రికునిగా టక్కున గుర్తుకొస్తాడు. తెలుగువారి గుండెల్లో నిలిచిపోయే ప్రయోగాలు చేసినటువంటి రచయిత.